హాయ్ అండి, బావా మరదళ్ళ ప్రేమ కథ నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. అక్క, నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటి తమ్ముడు అది? పట్నంలో ఏం పని ఉందని పోయినావురా అని అడుగుతుంది సుమతి. అక్క, నీ ముందు చెప్పేది విను, తర్వాత పట్నంలో నేనేం చేశానో చెబుతాను. సరే సరే, అదేదో చెప్పు. అక్క, నేను చిన్నుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆనంద్, అందరితో పాటు దాని మీద జాలి చూపిస్తున్నావా, లేక అందరి దృష్టిలో ఆదర్శవంతుడివి కావాలని చేసుకుంటానని అంటున్నావా అని కోపంగా అడిగింది సుమతి. లేదు లేదక్క, బాగా ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. అక్క, చిన్ను నాకు దూరం కాకుండా ఉండాలంటే దగ్గరయ్యే మార్గం ఒకటే, చిన్నుని పెళ్లి చేసుకోవడం. మరి ఈ ఆలోచన ఆ రోజు ఏమైందిరా? ఎంత బ్రతిమిలాడాను, నువ్వు చేసుకుని ఉంటే ఇద్దరూ నా కళ్ళెదుటే ఉంటారని. విన్నావా? లేదంటే లేదు అని మొగ్గు పట్టుపట్టావు. చూశావా ఈ రోజు ఏమైందో? దాని బ్రతుకు తెల్లార్చేశాడ్రా దేవుడు. ఇక దానికి మంచి రోజులు ఏడ నుంచి వస్తాయిరా? దాని బతుకు ఇలా తెల్లారిపోయిందే. లేదు లేదక్కా, అలా జరగకూడదు. ఒంటరిగా నడవడం, ఒంటరిగా ఏడవడం, ఒంటరిగా బాధపడడం అలవాటైపోయిందక్కా నాకు. రేపొద్దున దానిని ఒంటరి దాన్ని చేసిపోతానేమోనని ఆలోచనతో చేసుకోను అని అన్నానే అక్క, అంతేకాని మరే ఉద్దేశమూ లేదు నాకు. అంటే నిన్ను పెళ్లి చేసుకుంటే చిన్ను కలకాలం పసుపు కుంకాలతో సువాసినిలా వర్ధిల్లదని అపోహపడ్డావు, అంతేనా? అంతేనని తల ఆడించాడు ఆనంద్. కానీ ఏం జరిగింది తమ్ముడు? నీ వల్ల చిన్నుకి అన్యాయం జరుగుతుందన్నావే కాని మరొకరి వల్ల జరగదన్న గ్యారంటీ లేదని ఆ దేవుడు నిరూపించలేదు. ఇప్పుడు అంతా ఆ పైవాని లీల, మన చేతిలో ఏమీ లేదురా. హృదయంలో అనుభూతులకు ఆకారం కల్పించలేక ఈ జన్మకు ఈ ఆవేదన చాలు అని ఊరుకున్నానక్క. నేను జీవోత్సవంలా బ్రతకగలను కానీ చిన్నుని అలా చూడలేను. కష్టపడాలన్న ఈ క్షణమే, ఆనందించాలన్నా ఈ క్షణమే, బ్రతకాలన్నా ఈ క్షణమే, బ్రతికించాలన్నా ఈ క్షణమే అని తెలుసుకున్నానక్క నేను. ఎందుకంటే నిన్న నీది కాదు, గడిచిపోయింది కాబట్టి రేపూ నీది కాదు, ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఈ క్షణమే నీకు తక్షణం అని అర్థమైంది. అందుకే నేను ఈ నిర్ణయానికి వచ్చానక్క అని అంటాడు ఆనంద్. అది కాదు ఆనంద్, ఇప్పటికే లోకులు రకరకాలుగా మాట్లాడుతున్నారు, మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అయినా దాని జీవితం ఎలా ఉంటే అలా జరుగుతుంది. దాని దురదృష్టానికి నీకంటగట్టలేను, వదిలేయరా. అదేంటక్క నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నా వల్లేనని అనుకుని మురిసిపోయి ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం ఏంటో బయటపడుతుంది. అయినా ఒకరితో మనకేంటి చెప్పక్క, మన జీవితం మనది. మనం బాధల్లో ఉన్నామని ఎవరైనా ఇంత అన్నం పెడతారా లేక ఓదార్పునిస్తారా చెప్పు? కాకుల్లా పొడవడం తప్ప ఏం చేయగలరక్క వాళ్ళు? దాని జీవితం బాగు చేయాలని తొందరపడి ఈ నిర్ణయం తీసుకోకు ఆనంద్. ఇప్పటి నీ తొందరపాటు ఈ నిర్ణయం వల్ల మీ ఇద్దరి మధ్య దూరం పెరగకూడదు, నాకు మీ బావకిలాగా.
అక్క, దాని మీద జాలితో చేసుకుంటున్నానని అనుకుంటున్నావా? చిన్ను మీద ప్రేమతోనే చేసుకోవాలనుకుంటున్నా. అది పెళ్లి చేసుకుని వెళ్తూ ఉంటే కన్నీటి రూపంలో నా కళ్ళ నుండి చిన్నుతో గడిపిన రోజులు జ్ఞాపకాలుగా జారిపోతున్నాయి. దీనంగా దిగులుగా అయ్యాను. దాన్ని పోగొట్టుకుని గుండెల్లో గతాన్ని, గడిపిన జ్ఞాపకాల్ని నింపుకొని ఒక మరబొమ్మలా ఉన్నాను. నా చిన్ను ఒకప్పుడు తన అమాయకమైన కళ్ళతో ఆనందపు స్వప్నాలతో కలకలలాడేవి. బ్రతుకు పరుగులు తీసే ప్రవాహంలా సాగేది. నేడు ఒంటరిగా శూన్యం వంక దీర్ఘంగా తీరం వంక చూస్తూ ఉన్నట్లుంటుంది. అందుకే తిరిగి కళ్యాణకాంతులు తన కనులలో ప్రత్యక్షం అవ్వాలి. తన స్వప్న జగతిలో ఒక చిలిపి ఊహకై నేను ప్రాణం పోయాలని అనుకుంటున్నానక్క. అందుకే అక్క, నీ దీవెనలతో చిన్నుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఏమంటావని అడిగాడు ఆనంద్. వింటుంది తనేనా, అంటుంది తన తమ్ముడేనా అన్నంత ఆశ్చర్యానందాలతో పట్టలేని ఉద్వేగంతో తమ్ముణ్ణి కౌగిలించుకొని ఏడ్చేసింది సుమతి. ఒరే ఆనంద్, నువ్వు దేవుడివిరా, దేవుడివని మరింతగా వెక్కి వెక్కి చెప్పింది. తన మనసులో నిజంగా అంతా ఆ పైవాని లీల. కాకపోతే చిన్నుని ఎలా బ్రతికిస్తాడు? తిరిగి దక్కింది అంటే శాశ్వతంగా నేను దక్కించుకోవడానికే కదా అని నాకు బలంగా అనిపిస్తుంది. ఇది ఆ దైవాజ్ఞ, శిరస వహించదలుచుకున్నాను. అందుకే ధైర్యంగా అక్కని అడగగలిగాను అని అనుకున్నాడు ఆనంద్. గదిలో ఉన్న అద్వైతకి నిద్ర పట్టలేదు. అమ్మా మావయ్య ఏం మాట్లాడుకుంటున్నారోనని ఒక చెవి ఇటు వేసింది. ఆనంద్ చెప్పిన ప్రతి మాట వినింది. మావయ్యకి నేనంటే ఇంత ఇష్టమా అని లోపల సంతోషపడింది అద్వైత. సరేనా తమ్ముడు, పంతులు గారిని అడుగుతాను, ఎప్పుడు బాగుందోనని సంతోషంగా వెళ్ళింది సుమతి. అక్క, ఇంకొక మాట. ఏంటి తమ్ముడు, ఏమైనా కావాలా? పెళ్లి గుడిలో పెట్టుకుందాం, అది కూడా చాలా కొద్ది మందితో, సింపుల్గా అయితే బాగుంటుందక్క. అలాగేరా తమ్ముడు, నీ ఇష్టాన్ని నేనెప్పుడైనా కాదన్నానా చెప్పు. అలాగే పట్నం వెళ్ళిపోదాం అన్న నా ఆలోచనకు తెరదించేశావురా. లేదక్కా, పెళ్ళవగానే మనం సిటీకి వెళ్ళిపోతున్నాం. చిన్నుని కాలేజీలో చేర్పించడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. మనం ఉండడానికి ఇల్లు కూడా చూశాను. అందుకే నేను సిటీకి వెళ్ళింది. అవన్నీ పూర్తి చేసి రావడానికి 4 రోజులు పట్టింది. ఇంక ఇప్పుడు ఎందుకురా పట్నం పోవడం? ఆడ మనకు ఏమీ తెలియదు, ఇప్పుడు పోయి ఏం చెయ్యాలా? ఇక్కడందరూ మనవాళ్లే, అక్కడ ఎవరున్నారు చెప్పు అని అంటుంది సుమతి. అయినా ఇంకా చిన్నుకి చదివేందుకు చెప్పు? అదేమైనా ఉద్యోగాలు చేయాలనా, ఊళ్ళేలాలనా? పెళ్లి చేసుకుని సక్కంగా కాపురం చేసుకుంటే చాలదు అని అంది సుమతి. మొన్న పట్నం వెళ్ళిపోతానని అంతలా చెప్పావు కదక్క, ఇప్పుడేమైంది? నువ్వు బాధలో ఉంటే మనా అని నువ్వు చెబుతున్నావే కదా, వాళ్ళంతా ఏమయ్యారు? నిన్ను ఓదార్చవలసింది పోయి మాటలతో కొల్లబొడిచారు. మన వాళ్ళు మనల్ని ఎప్పుడూ ఏడిపించరు, మన అనుకుని మనం పొరబడిన వాళ్ళే ఏడిపిస్తారు. అదేంటి ఆనంద్ అలా అంటున్నావు? వాళ్ళంతా మన బంధువులురా. రేపేదైనా కష్టం వస్తే వాళ్లే మనకు తోడుగా ఉండాలి ఆనంద్ అని అంటుంది సుమతి.
ఇక ఆనంద్ నవ్వి, ఇప్పుడు ఎంతవరకు నీ కష్టంలో తోడుగా ఉన్నారక్క, నువ్వే చెప్పు. ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మన అని అనుకుంటేనే బలపడుతుంది. అది ఏ బంధమైనా సరే. అది కాదురా తమ్ముడు. సుమతి మాటలు మధ్యలోనే ఆపి, అక్క, గాలికి గాలం వేసినా లాభం ఉండదు, జడివానకు గొడుగు పట్టినా ఫలితం ఉండదు, ముళ్ళకంపను మినరల్ వాటర్తో పెంచినా ప్రయోజనం ఉండదు. కొన్ని బంధాలు అనుబంధాలు కూడా ఇంతే. ఇక వాళ్ళ గురించి ఆలోచించకుండా నేను చెప్పింది చెయ్యి. నీ తమ్ముడి మీద నమ్మకం ఉంటే అలాగే పెళ్లితో పాటు గృహప్రవేశానికి కూడా మంచి రోజు చూడమని పంతుల్ని. మనం కొన్న కొత్త ఇంటిలో గృహప్రవేశం చెయ్యాలక్కా అని అంటాడు ఆనంద్. సరేరా తమ్ముడు, అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని సంతోషంగా కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది సుమతి. తన ఇంటికి వచ్చి పడుకున్నాడు ఆనంద్. హాస్పిటల్లో తనతో చిన్ను అన్న మాటలు మరోసారి మననంలోకి వచ్చాయి. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన వెంటనే చిన్ను ఆనంద్ చేయందుకుని అన్న మాటలు, మామయ్య నేను అమ్మ దగ్గరికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను, ఎప్పుడు ఎప్పుడూ నీ దగ్గరే ఉండాలని ఉంది మామయ్య అంటూ గుండెల్లో ముఖం దాచుకున్న చిన్ను గుర్తొచ్చి హాయిగా నవ్వుకున్నాడు ఆనంద్. చిన్నుని పెళ్లి చేసుకుంటానని సుమతితో అనగానే సుమతికి కళ్ళనీళ్లు సంతోషంతో బయటికి వచ్చాయి. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అలాగే తమ్ముడు, నువ్వు ఎలా చెప్తేనే అలానే అనింది. ఆనంద్ తన మనసులోని సంతోషం బాధ అక్కతో పంచుకున్నానన్న భారం దిగినట్టయి ఆనందంతో ఇంటికి వెళ్ళాడు. మంచం మీద పడుకుని తన జీవితాన్ని చిన్నుతో ఊహించుకుంటూ పరవశించిపోయాడు. అమ్మా మామయ్య మాటలు విన్న అద్వైత మామయ్యకి తనంటే ఇంత ఇష్టమా అని తెలుసుకుంది. మామయ్యకి తనంటే ఎంత ఇష్టమో తెలుసుకుంది. కంటి మీద కునుకురాక మదిలో ఎన్నో చిలిపి ఊహలు రేగుతూ ఉంటే వాటిని నివారించలేక మామయ్య దగ్గరికి వెళ్ళి ఎన్నో ఊసులు చెబుతూ తన హృదయం మీద తలవాల్చి పడుకోవాలని ఉంది అని మనసు తొందర పెడుతూ ఉంటే వాటికి కళ్యం వేయలేక అవస్థలు పడుతూ ఉంది అద్వైత. ఆ రాత్రి శివరాత్రి అయితే బాగుండననిపించింది ఇద్దరికి. అలా ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు వారిద్దరూ. ఇక సుమతి తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేసి దేవునికి దీపారాధన చేసింది. భగవంతుడా, నా బిడ్డ జీవితాన్ని ఎలా మలుపు తిప్పాలనుకుంటున్నావో నాకు తెలియదు. ఇకనైనా దాని జీవితం సంతోషంతో నిండేలా చూడు స్వామి. అందరూ జీవితంలో ఒకటి మనకు దూరమైతే దానికంటే గొప్పది మనకు దగ్గరవుతుంది అని అంటారు. నా కూతురికి ఏమివ్వాలని అనుకుంటున్నావో అది ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇవ్వు స్వామి అని దండం పెట్టుకుంది. ఏమీ తినకుండా తాగకుండా గుడికి వెళ్ళింది సుమతి. గుడిలో అద్వైత ఆనంద్ పేరు మీద అర్చన చేయించి మొక్కుకుంది. తర్వాత పూజారి గారి కలిసి విషయం చెప్పింది. సంతోషం తల్లి, మంచి నిర్ణయం తీసుకున్నావు. అభం శుభం తెలియని చిన్ను జీవితం ఇలా అయిపోయిందని దిగులు పడని రోజంటూ లేదు. మా ఇంటి దానికి చిన్ను అంటే చాలా ఇష్టం. అది కూడా రోజూ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంగతి తెలిసిందంటే చాలా సంతోషిస్తుంది అని పూజారి గారు అన్నారు. ఏంటో పూజారి గారు, దాని జీవితం ఇలా అయ్యింది. సంతోషంగా అత్తారింట్లో కాపురం చేసుకోవాల్సిన నా బిడ్డ ఇప్పుడు ఇలా దాని జీవితం కన్నీళ్ల ప్రవాహం అవుతుందని అనుకోలేదు.
అమ్మా సుమతి, ఎవరికి ఎవరు తోడవుతారో, ఎవరెప్పుడు విడిపోతారో ఎవరికి తెలుసు? ఎవరి ప్రయాణం ఎక్కడి వరకు రాసి ఉంటే అక్కడి దాకని. అంతకుమించి మనం ఎంత ఆశించినా దక్కదు. కాబట్టి ఆ భారం భగవంతుని మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండమ్మా అని అంటారు పూజారి గారు. నేను ఇద్దరి జాతకాలు చూసి ఎప్పుడు బాగుందో చెబుతాను, నువ్వు సాయంత్రం ఒకసారి ఇంటికి రా అని అంటారు. అలాగే పూజారి గారు అని ఇంటికి వచ్చేస్తుంది సుమతి. సుమతి ఇంటికి వచ్చేసరికి అద్వైత లేచి తలారా స్నానం చేసి తల తుడుచుకుంటూ ఉంది. ఎక్కడికి వెళ్ళావమ్మా ఇంత పొద్దున్నే? గుడికి వెళ్ళి పూజారి గారిని కలిసి వచ్చానమ్మా. అవునా, పూజారి గారితో ఏదైనా పని ఉండి వెళ్ళావా అని ఏమీ తెలియనట్టు అడిగింది. కూతురిని దగ్గరికి తీసుకుని, నా బంగారు తల్లి, ఇక నుండి నీకు అన్నీ మంచి రోజులే చిన్ను. అద్వైత ఏమీ మాట్లాడకుండా తల్లి వైపు అలానే చూస్తూ ఉంది. సుమతి నవ్వుతూ, నీకు మామయ్యకి పెళ్లి చేయడానికి పెళ్లి ముహూర్తం కోసం వెళ్ళానమ్మా అని అంది. అద్వైత లోపల సంతోషపడుతూ పైకి మాత్రం, మరి మామయ్య ఒప్పుకున్నాడా అని అంది. మీ మామయ్య చెబితేనే నేను వెళ్ళాను. అయినా రాత్రి నువ్వు అన్నీ విని ఉండాలే. తలుపు చాటున నిల్చొని నక్కి నక్కి వినడం నేను చూసాలే. మళ్ళీ ఏమీ తెలియనట్టు అడుగుతున్నావు, నాతో చెప్పించుకోవాలనా అని అడిగింది సుమతి. పోమ్మా అంటూ సిగ్గుపడుతూ రూంలోకి వెళ్ళిపోయింది అద్వైత. చిన్ను, మీ మామయ్య వచ్చి వెళ్లే వరకు బయటికి రాకు. పెళ్ళయ్యేంత వరకు ఒకరికొకరు ఎదురుపడొద్దు, అర్థమైందా? ఎందుకమ్మా, ఎదురుపడితే ఏమవుతుంది అని అడుగుతుంది అద్వైత. ఎదురు ప్రశ్నలు వేయకుండా చెప్పింది చేయి చిన్ను అని వంటగదిలోకి వెళ్ళింది. అమ్మో, ఇంకా ఎక్కువ మాట్లాడితే అమ్మకి వచ్చే కోపాన్ని తట్టుకోలేను. మామయ్య వచ్చినప్పుడు తొంగి చూస్తే సరే అని మనసులో అనుకుని ఆనంద్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది అద్వైత. అక్కా అక్కా అంటూ లోపలికి వచ్చాడు ఆనంద్. అద్వైత రూము వైపు చూసి, రారా తమ్ముడు, కాఫీ పెడుతున్నాను కూర్చో అని కాఫీ తెచ్చిచ్చింది. కాఫీ తాగుతూ చూపులు ఎవరినో వెతుకుతూ ఉన్నాయి. తమ్ముడు మనోగతం అర్థమైన సుమతి, ఆనంద్ కాఫీ బాగాలేదా, తాగడానికి కష్టపడుతూ దిక్కులు చూస్తున్నావని అడిగింది. అదేం లేదక్కా, కాఫీ బాగుంది అని పూజారి గారి దగ్గరికి వెళ్ళావా అని అడిగాడు. హా వెళ్ళాన్రా అని పూజారి గారు చెప్పింది ఆనంద్కి చెప్పింది సుమతి. గొంతు విని చూడాలని అద్వైత తొంగి చూడగానే సుమతి కోపంగా చూసింది. అంతే, భయపడిపోయి వెనక్కి తగ్గింది అద్వైత. ఉసూరుమంటూ వెళ్లి మంచం మీద పడుకుని అటూ ఇటూ దొర్లుతూ, ఈ అమ్మ ఎప్పుడూ ఇంతే, తన మాటే నెగ్గాలని చూస్తుంది. ఆనంద్ టిఫిన్ తిను అని అంటుంది. అక్క, సాయంత్రం నేను కూడా వస్తాను పూజారి గారి ఇంటికి అని అద్వైత రూమ్ వంక చూశాడు. తను కనిపిస్తుందేమోనని, కానీ లాభం లేకుండా పోయింది. సరేరా, అలాగే, ఆయన గుడి మూసే టైంకి వెళ్తే సరిపోతుంది అని అంది సుమతి. హా అలాగే అక్క, నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళొస్తానక్క అని చెప్పి వెళ్ళిపోయాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళగానే చిన్నూని పిలిచింది, టిఫిన్ తిందువురా అని. అద్వైత కోపంగా సుమతి వైపు చూసి, నాకేమీ వద్దు అని అంది. నా బంగారు తల్లి కదా, తినమ్మా, నేను రావద్దని చెప్పడానికి కారణం ఉందిరా, కొద్ది రోజులు ఓపిక పట్టు, అంతా మంచే జరుగుతుంది అని అంది సుమతి.
ఇప్పటి వరకు జరిగిన అనర్థాలు చాలు, ఇంకేదైనా జరగరానిది జరిగితే ఈ అమ్మ మనసు తట్టుకోలేదురా అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. కొంచెం స్థిమితపడ్డాక, చిన్ను, ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది. నా మాట విను, ఈ అమ్మ ఎందుకు చెబుతుందో అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా అని అంటుంది సుమతి. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే వింటాలే నా బంగారు తల్లి అని మెటుకులు విరిచి నుదుటిపైన ముద్దు పెట్టుకుంది సుమతి. సాయంత్రం సుమతి ఆనంద్ ఇద్దరు పూజారి ఇంటికి వెళ్లారు. పూజారి గారు, ఇంకొక 10 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, మీరు సరే అంటే అదే ఖాయం చేస్తాను అని అన్నారు. సుమతి ఆనంద వైపు చూసి ఏమంటావు అన్నట్టుగా చూసింది. ఆనంద్ సరే అన్నట్టుగా కళ్ళతోనే సమాధానం ఇచ్చాడు. అదే ఖాయం చేయండి పూజారి గారు. అమ్మా సుమతి, ఇక నుండి అద్వైత జీవితం అద్భుతంగా ఉంటుంది, మహర్జాతకురాలవుతుందమ్మా నీ కూతురు అని అన్నాడు. అంతా బాగుంటుంది కదా పూజారి గారు అని దిగులుగా అడిగింది సుమతి. అమ్మా సుమతి, సముద్రం చుట్టూ ఉండే నీరు ఓడను ముంచేయలేదు. ఆ నీరు లోపలికి చేరితేనే ప్రమాదం. చుట్టుముట్టే సమస్యలు మనిషిని కుంగదీయలేవు. వాటిని మనసులో తీసుకుంటేనే ప్రమాదం. నీలో ఉన్న భయాలన్నీ వీడి ప్రశాంతంగా వెళ్ళి పెళ్లి పనులు చేసుకో. నాయనా ఆనంద్, నీ జీవితం కూడా బాగుంటుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు చేస్తావు. సుమతి ఆనంద్ సంతోషంగా ఇంటికి వచ్చేసారిక. పెళ్లి పనులు మొదలయ్యాయి. ఆనంద్ ఫ్రెండ్స్ రాజు, సతీష్, వేణు తమ స్నేహితుడి జీవితం మోడులా ఉండకుండా మళ్ళీ చిగురుస్తున్నందుకు చాలా సంతోషపడ్డారు. ముందు రోజు అమ్మాయి అబ్బాయిని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేశారు. పెళ్లికి ముఖ్యమైన వాళ్ళందరినీ పిలిచారు. పెళ్లి రోజు ఇంటి ముందు చక్కటి ముగ్గులు వేశారు. పచ్చని తోరణాలు కట్టారు. పెళ్లి ఇంటి ముందే చేయాలని నిర్ణయించుకున్నారు వాళ్ళు. పందిట్లో చిన్న స్టేజ్ కట్టారు. ఇక పెళ్లి మొదలయ్యింది. పూజారి గారు మంత్రాలు చదువుతున్నారు. అమ్మా, అమ్మాయిని తీసుకురండి అని అన్నారు పూజారి గారు. అద్వైతని తీసుకువచ్చి ఆనంద పక్కన కూర్చోబెట్టారు. బాజా భజంత్రీలు మోగుతున్నాయి. ఆనంద్ అద్వైత మెడలో ముడుముళ్ళు వేశాడు. ఇప్పుడు అద్వైత అద్వైత ఆనంద్ అయ్యింది. సుమతి కళ్ళల్లో ఆనందంతో నీళ్లు తిరిగాయి. అందరూ చక్కని జంట, చూడముచ్చటగా ఉందని పెళ్లికొచ్చిన వాళ్ళందరూ అనుకున్నారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.